సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలియగానే వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళారట హైపర్ ఆది. ఇప్పుడు విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక హైపర్ ఆది గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్ షోలో ఎంతగా మరి తన పంచులకి, తన స్కిట్లకి ఎంతగా నవ్విస్తాడో మనందరికీ తెలిసిందే. ఇక అలా నవ్వించడమే కాదు, మాటల్లో కూడా మంచి మాటకారని చెప్పొచ్చు. ఇక సుధీర్ అలాగే హైపర్ ఆది స్కిట్లు వచ్చాయంటే పోటాపోటీగా చూస్తారు జనాలందరూ. ఈ నేపథ్యంలోనే వారిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. సుధీర్కి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ హైపర్ ఆదితో అంత క్లోజ్గా ఉండడు. కానీ ఈ మధ్యలో వారిద్దరి మధ్య మంచి క్లోజ్నెస్ ఢీ షోతో మరి హైపర్ ఆది అలాగే సుధీర్ చాలా క్లోజ్ అవడంతో సుధీర్కి సంబంధించిన ఏ విషయమైనా సరే హైపర్ ఆది వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే ఇక సుధీర్ తల్లికి ఇలా ప్రమాదం ఉన్నట్టుండి హఠాత్తుగా ఇలా జరిగిందని తెలియగానే హైపర్ ఆది కూడా మరి ఏమాత్రం ఆలోచించకుండా నా ఫ్రెండ్ తల్లి అంటే నా తల్లి కాదా, ఎందుకు ఇలా జరిగిందని వెంటనే హాస్పిటల్కి వెళ్ళారట హైపర్ ఆది. ఇక నిరుత్సాహ స్థితిలో ఉన్న సుధీర్ తల్లిని చూసి కన్నీరు పెట్టుకున్నారట. సుధీర్కి మీరంటే చాలా ఇష్టమమ్మా, ఏం జరిగింది, ఏమైంది అసలు చెప్పండి, మాకు ప్రాబ్లం ఏమైనా ఉంటే మాలాంటి వాళ్ళకి చెప్పొచ్చు అంటూ కూడా మరి సుధీర్ తల్లితో అక్కడ కొద్దిసేపు ఉండి మాట్లాడి పలకరించి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.